Hyderabad నార్సింగి ఔటర్ రింగ్ రోడ్లో ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు బోల్తా పడింది. ప్రయాణికులతో వెళుతున్న మార్నింగ్ స్టార్ ఏసీ బస్సు బోల్తా పడింది. ఈ ప్రమాదంలో ఒకరు మృతి చెందారు, 16 మంది గాయపడ్డారు. అతివేగంగా దూసుకొచ్చిన బస్సు అదుపు తప్పి ఒక రోడ్డు నుంచి మరో రోడ్లోకి దూసుకెళ్లింది బస్సు. బస్సు కింద నలిగి ఒక మహిళ మృతి చెందింది. మద్యం తాగి బస్సు నడిపిన డ్రైవర్ను పోలీసులు అరెస్ట్ చేశారు. మార్నింగ్ స్టార్ యాజమాన్యంపై కూడా పోలీసులు కేసు నమోదు చేశారు. బస్సు డ్రైవర్లకు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేసిన తర్వాతనే అనుమతించాల్సిన యాజమాన్యం నిర్లక్ష్యంగా వ్యవహరించిందని పోలీసులు కేసు నమోదు చేశారు.
ఔటర్ రింగ్ రోడ్లో నార్సింగ్ వద్ద ప్రైవేట్ ట్రావెల్స్ బోల్తా పడడానికి ప్రధాన కారణం డ్రైవర్ మద్యం మత్తులో ఉండడమే కారణంగా గుర్తించారు పోలీసులు. ప్రస్తుతం మనం చూడవచ్చు ఆ బస్సును కూడా. పటాన్చెరు నుంచి ఇది చెన్నై వైపు వెళ్ళడానికి స్టార్ట్ అయింది. మొత్తం 18 మంది ప్రయాణికులతో బయలుదేరి వెళ్తుంది. పటాన్చెరు నుంచి మొదలై నార్సింగ్ ఔటర్ రింగ్ రోడ్ మీదుగా వెళ్తున్నటువంటి టైంలో ఒకసారిగా బస్సు బోల్తా పడి అవతలి రోడ్లోకి దూసుకొని వెళ్ళింది. డ్రైవర్ మద్యం మత్తులో ఉన్నట్లుగా కూడా గుర్తించారు. బ్రీత్ అనలైజర్ టెస్ట్లో కూడా 160+ కూడా వచ్చింది. అయితే 18 మందిలో ఒక మహిళ మాత్రం మృతి చెందింది. మృతి చెందిన మహిళను మమతగా గుర్తించారు. పోస్ట్ మార్టం నిమిత్తం బాడీని కూడా ఉస్మానియాకు తరలించారు. మిగతా వారందరికీ కూడా చిన్న చిన్న గాయాలయ్యాయి. ఒకరు మాత్రం పరిస్థితి విషమంగా ఉన్నట్లుగా తెలుస్తోంది. వాళ్ళంతా Hyderabad నుంచి చెన్నై వైపు వెళ్ళడానికి బయలుదేరినటువంటి వాళ్ళే. ముందుగా సిటీలో వాళ్ళందరినీ ఒక్కొక్క పాయింట్లో పిక్ చేసుకొని పటాన్చెరు దాకా మినీ బస్సులో వెళ్లారు. పటాన్చెరులో ఉన్నటువంటి ఈ మార్నింగ్ స్టార్ ట్రావెల్స్లో అక్కడి నుంచి బయలుదేరి ఔటర్ రింగ్ రోడ్ మీదుగా చెన్నై వైపుగా వెళ్తుంది. పటాన్చెరు నుంచి వచ్చినటువంటి బస్సు కోకాపేటం దాటుకొని నార్సింగ్ వైపు వెళ్తున్నటువంటి టైంలోనే ఒక్కసారిగా బోల్తా పడింది. ప్రస్తుతం చూడొచ్చు పూర్తిగా బస్సు ఏ విధంగా డ్యామేజ్ అయిపోయిందో కూడా మనకు అర్థమవుతుంది. సీన్ చూస్తుంటేనే లెఫ్ట్ సైడ్ వెళ్తున్నటువంటి బస్సు ఒక్కసారిగా రైట్ వైపుకు వెళ్ళి అటువైపుగా బోల్తా పడింది కంప్లీట్ గా. రైట్ సైడ్ కూడా ఎలాంటి వెహికల్స్ ఆ టైంలో రాకపోవడంతో పెద్ద ప్రమాదం తప్పింది. ఎందుకంటే అవుటర్లో చాలా వెహికల్స్ ఫాస్ట్ గా వస్తుంటాయి. ఈ బస్సు అదే టైంలో ఒక్కసారిగా రైట్ సైడ్ రోడ్లోకి దూసుకొని వెళ్ళింది కాబట్టి ఆ టైంలో అటు నుంచి వెహికల్స్ వచ్చినా కూడా అవి వచ్చి బస్సును ఢీకొట్టడమో లేకపోతే మరింత పెద్ద ప్రమాదం జరిగేది. ప్రాణహాని కూడా చాలా ఎక్కువ ఉండేది, ఎక్కువ మంది ప్రాణాలు కూడా కోల్పోయేది. కానీ బస్సు బోల్తా పడినటువంటి టైంలో ఒక మహిళ మాత్రమే మృతి చెందింది, తన మమతగా గుర్తించారు. మిగతా వాళ్ళందరికీ కూడా చిన్న చిన్న గాయాలు మాత్రమే అయ్యాయి. మరోవైపు వెంబడే అటు పోలీసులు స్పాట్కి చేరుకున్నారు, ట్రాఫిక్ పోలీసులు చేరుకున్నారు, ఔటర్ రింగ్ రోడ్లో ఉండేటటువంటి హైవే పాట్రోలింగ్ టీమ్స్ కూడా చేరుకున్నాయి, అంబులెన్సులు కూడా స్పాట్కు చేరుకున్నాయి. అయితే ఎవరికైతే స్వల్ప గాయాలయ్యాయో వాళ్ళకి మాత్రం ఫస్ట్ ఎయిడ్ నిర్వహించారు. వాళ్ళంతా Hyderabad నుంచి స్టార్ట్ అయిన వాళ్ళు కాబట్టి ఇళ్లకు వాళ్ళ వాళ్ళ ఇళ్లలోకి చేరుకున్నారు. ఒకరి పరిస్థితి మాత్రం విషంగా ఉంది కాబట్టి ఒక స్థానికంగా ఉండే ఒక ప్రైవేట్ హాస్పిటల్లో ప్రస్తుతం చికిత్స పొందుతుంది. ఆ ప్రయాణికుడి పరిస్థితి కూడా విషమంగా ఉన్నట్లు తెలుస్తుంది. ఈ ఘటనపైన నార్సింగ్ పోలీసులు కేసు కూడా నమోదు చేశారు. డ్రైవర్ను అప్పటికే స్పాట్లోనే డ్రైవర్ కూడా ఉన్నాడు కాబట్టి ప్రమాదం జరిగినటువంటి తీరును డ్రైవర్ ద్వారా తెలుసుకున్నారు. డ్రైవర్కు బ్రీత్ అనలైజర్ టెస్ట్ చేస్తే తను కూడా మద్యం మత్తులో ఉన్నట్లుగా తెలుస్తుంది. మరి పూర్తిగా మద్యం మత్తు కారణమా లేకపోతే ఇంకేదైనా జరిగిందా అనే వివరాలపైన కూడా డ్రైవర్తో మరిన్ని వివరాలు పోలీసులు సేకరిస్తున్నారు. కెమెరామ్యాన్ ఎల్ఎస్ ప్రసాద్తో రవికుమార్, NTV, Narsingi నుంచి.